పిల్లల్ని మనము కరెక్ట్ చేస్తున్నప్పుడు లేదా క్రమశిక్షణ నేర్పుతున్నప్పుడు లేదా తప్పు పనిని తప్పు చేస్తున్నప్పుడు దిద్దాలి అనుకున్నప్పుడు జనరల్గా వాయిస్ రేజ్ చేసి గట్టిగా మాట్లాడితే, పరుషంగా మాట్లాడితే వింటారు అనుకుంటాం. అప్పటికి వినొచ్చండి. కానీ ఆ అగ్రెసివ్ టాక్, ఆ వొకాబులరీ మనం ఏది వాడతామో అది మనస్సుని చాలా హర్ట్ చేస్తుంది. నొచ్చుకుంటారు వాళ్ళు, మైండ్ మీద ఆ ఇంప్రెషన్స్ ఉండిపోతాయి. ఇది స్టడీస్లో బయటకు వచ్చినటువంటి సత్యం అన్నమాట, ఫ్యాక్ట్. దానికి బదులుగా మనం ఏం చెయ్యాలి? పాజిటివ్ వర్డ్సే వాడాలి. ఉదాహరణకి ఒక చిన్న మీకు కేస్ స్టడీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక పాప బొమ్మలతో ఆడుకుంటూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్ వస్తుంది, రావే ఆటకెడదాం అంటుంది. ఈ బొమ్మలన్నీ అక్కడే వదిలేసి అది వెళ్ళిపోదామని చూస్తున్నప్పుడు తల్లి గబగబా వచ్చి తిడుతుందన్నమాట. ఏమే శేషు, నీకు తెలియదు బొమ్మలు తీసి పెట్టాలని, అన్నీ ఎత్తిపెట్టు, ఎన్నిసార్లు చెప్పాను, దున్నపోతులాగా ఏ మాట చెప్పినా వినవు అని తన యొక్క వాగ్ధాటి అంటాను చూసారా, అంతా చూపించి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ పాప ఏం చేస్తుంది, ఫ్రెండ్ పక్కనుంది కదండి, కళ్యాణి ఎత్తవే, ఇవన్నీ ఎత్తి బుట్టలో పెట్టు, అన్నీ చేస్తేనే, నువ్వు బుట్టలో వేస్తేనే నేను వస్తాను నీతో, దున్నపోతులా చూడకొల్లగా నన్ను అని తల్లి ఏ పదాలు వాడుతుందో అదే పదాలు వాడుతుంది. <laughs> చూసారా నెగటివ్ ఇంపాక్ట్ ఎలా ఉందో. మరి దీన్ని ఎలా చేయొచ్చు సేమ్ సిచ్యువేషన్ని? మా శేషు ఉంది చూసావా కళ్యాణి, చాలా బాగా బొమ్మలన్నీ ఎత్తిపెట్టేస్తుంది, రోజు చేస్తుంది. అనంగానే ఆ చిన్న బుర్రకు తడుతుంది, నేను ఎత్తను కదా అయినా అమ్మ చెప్తోంది, పోన్లే ఎత్తుదాం అని బుట్టలో వేయడం మొదలెడుతుంది. ఏది కళ్యాణి నువ్వు కూడా సహాయం చేయి, ఇద్దరు కలిసి నేను టెన్ లెక్క పెట్టేలోపుగా మీరందరూ బుట్టలో వేసేస్తారట, బొమ్మలన్నింటినీ బుట్టలో వేస్తారట, చూద్దాం మరి అని ఒక్క నిమిషం అక్కడ నుంచుంటే చాలు, పిల్లలిద్దరూ కలిసి బుట్టలో వేసేస్తారు బొమ్మలన్నిటినీ. తర్వాత ఒక్క సభాష్ అనేది ఒకటి చెప్పి, ఎప్పుడైనా సరే ఏ పని చేసినా సరే వైండింగ్ అప్ చాలా ఇంపార్టెంటు, తీసిన వస్తువుల్ని తీసిన చోట పెట్టేయాలి, చాలా బాగా చేశారు ఇద్దరు, ఏది వెళ్ళిపోండి ఆటకి అని పంపించామనుకోండి, సంతోషంగా ఆనందంగా పిల్లలు మనం చెప్పే మాట వింటారు, మనం చెయ్యమన్న పనులు కూడా చేస్తారు.